పెద్దనా, ఏంటి ఈ GD Nellore నియోజకవర్గంలో గత రెండు సార్లుగా ఇక్కడ నారాయణ స్వామి గారు ఎమ్మెల్యే గెలుపొందారు. మరి ఆయన ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది ఏంటి?
అభివృద్ధి అనేది చెత్త. ఆయన అభివృద్ధి పైన ఆయనకి ఏమాత్రం ధ్యాస లేదు. సింపుల్ గా చెప్పాలంటే మేము మా తెలుగుదేశం గవర్నమెంట్ లో ముప్పై రెండు కోట్లు శాంక్షన్ చేసుకొచ్చినాం. అక్కడే ఛాంబర్ లో కూర్చొని పది రోజులు ఉండి ఇదే కృష్ణాపురం ప్రాజెక్టుకి చేస్తే కనీసం ఆ ప్రాజెక్ట్ కాలువలు మీరు చూడండి, తీసేసి ఒట్టి మట్టితో ఉన్నాయి కాలువలు కానీ చెక్ డ్యాములు కానీ ఇవంతా ఏ మాత్రం పట్టించుకోలేదు. మా అసలు మా కమ్యూనిటీ అంటే అసలు ఆయన కాదు. కాబట్టి ముక్కానపల్లి, దాహినాథ్, కొత్తూరు, ఆలత్తూరు ఒక కమ్యూనిటీ. దీని కింద ఆయన కడుపు మండి ఈ కమ్యూనిటీని ముంచేయాలనుకొని ఇక్కడ ప్రాజెక్ట్ పెట్టినాడు. ఈ ఊరి నుంచి మా ల్యాండ్లంతా ఒక ఐదు వందల ఎకరాలు మునిగిపోయేట్టుగా చేసినాడు. దాన్ని మేము అడ్డుకున్నాం. అడ్డుకొని ఇప్పుడు దాన్ని ప్రస్తుతానికి నిలుపుదల చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ లోపల లోపల దాన్ని ప్రాసెస్ జరుగుతా ఉంది. ఈయన జే జేఈల్ని డిఈల్ని బెదిరిస్తున్నాడు, వచ్చే నా గవర్నమెంటే మీరు అవన్నీ ఎస్టిమేషన్ వేయండి మళ్ళీ చేస్తామని. మేమందరూ ఆయన దగ్గరికి పోతే ఆయన ఏమన్నాడు, మీరు నాకు ఓటే లేదు, మీరంతా బయట పడి నా ఇంటికి రావద్దండి అని ముఖం పైన చెప్పినాడు. అది ఆయన చేసిన అభివృద్ధి.
అయితే ఇక్కడ GD Nellore నియోజకవర్గంలో మరి ఎన్డీఏ అభ్యర్థి ఏదైతే జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థి థామస్ గారు ఇక్కడ మరి ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ పోటీ చేయబోతా ఉన్నారు. మరి ఇక్కడ ఆయనకి ఎలా ఉండబోతుంది? మరి ఇక్కడ ఈ GD Nellore Nellore
super super, ఆయనకి ఎదురే లేదు. ఆయన బంపర్ మీద గెలుస్తాడు, గెలిపించుకుంటాం, అది వాస్తవం.
ఏంటి ఆయన వస్తే ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి జరిగిద్దని నమ్ముతున్నారా?
అవును, ఆయనకి ఎలాంటి డబ్బు పైన ఆశ లేదు. ఆయన చదువుకున్న వ్యక్తి. ఆ ఒకసారి చెప్పాలంటే ఆయన ఒక యూత్ యంగ్స్టర్ లో ఇప్పుడు ఇప్పుడిప్పుడు అందరినీ డెవలప్ చేసి అన్ని కంపెనీలు పెట్టాలని, మనం మన పుట్టినూరు మనం ఇక్కడ డెవలప్ చేయాలని ఆయన ఆయన ఆయనలో ఒక ఆతృత కనపడతా ఉంది. కాబట్టి మేము కూడా ప్రజల్ని, జనాల్ని, ఓటర్స్ ని ప్రభావితం చేసి ఆయనకు అనుకూలంగా మేము కూడా కష్టపడి ఆయన గెలిపించుకోవాలని ప్రయత్నం చేస్తాం.
అయితే గెలుపు ఇక్కడ థామస్ గారు మెజారిటీ
రెండు వందల భాగాలు సుమారు మేము అనుకోండేది అరవై వేలు. అవును,
గెలుపు ఖచ్చితంగా ఆయన
ఖచ్చితంగా అది అది పక్కా మెజారిటీ అయితే అరవై యాభై ఈ మధ్యలో మేము అనుకున్నాం ఖచ్చితంగా.
ఇక్కడ కూటమి పనిచేసేది అయితే ఖచ్చితంగా.
కూటమి అనేది కాదు, కూటమి ఎట్టున్నా మేమైతే ఆయన గెలిపించుకుంటాం. కూటమి అభ్యర్థులు ఉన్నారు, ఆయనకి ఏటా ఎదురు లేదు.
పసుపు జెండా పండుగ సాక్షిగా తెలుగుదేశం గెలుపే ఖాయమే.